రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే ఈ వీడియోలోన మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి, ఏసీ మార్కెట్ ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి అనేది ముఖ్య సమాచారం అయితే ఇస్తాను. ముందుగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామంది అయితే అమ్ముకోవడానికి ముందుకు వస్తున్నారనమాట. ఈ వర్షాలు అయితే కాస్త తగ్గుముఖం పట్టినాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత 2 రోజుల నుంచి కొద్ది తేలికపాటి జల్లులు అయితే అక్కడక్కడ పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపిందనమాట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే వాతావరణానికి ఈ మిర్చి రేట్స్కు సంబంధం ఏమిటంటే వ్యాపారస్తులు కొనిన సరుకును అంటే వాళ్ళు మార్కెట్లో టెండర్ వేసింటారు, అవి ఎత్తుకొని పోవడానికి మనకు టైం ఇవ్వకుండా బ్యాడిగి, ఈ హుబ్లీ, ఈ ఏసీల దగ్గర, బళ్ళారి, ఇక్కడ తదితర ఏసీల దగ్గర మార్కెట్ దగ్గర కొన్ని సరుకును ఎత్తుకొని పోవడానికి కూడా వీలు లేకుండా వర్షం అయితే పడుతుందన్నమాట. అప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు తగ్గట్టుగా తీసుకున్నారనమాట. అంటే ఇప్పుడు 100 బ్యాగులు తీసుకునే వ్యాపారస్తుడు 50 బ్యాగులు తీసుకొని వెళ్తున్నారు అనమాట. అంటే సగానికి సగము అట్లా వ్యాపారం అనేది దెబ్బతినిందనమాట. చాలామంది ఈ సిచ్యువేషన్లో ఏమైందంటే మంచి డీలక్స్ క్వాలిటీలు <clears throat> rates అయితే తగ్గినాయి. మనం చూసుకున్నట్లయితే చాలామంది డీలక్స్ క్వాలిటీలు 26 నుంచి 28 వేలు అడగడం జరిగిందనమాట. నిన్న లేక మొన్న మార్కెట్ జరిగింది, గురువారం మార్కెట్. అదైతే నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే ఆ రోజు నేను శ్రీశైలం టూర్కి వెళ్ళింటనమాట. నా స్టేటస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, నేను దేవస్థానానికి వెళ్ళినాను కాబట్టి సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేకపోయినా అందుకు వీడియో తీయలేకపోయినాను అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో 34,000 చిల్లర అయితే టాప్గా వెళ్ళిందని సమాచారం. అంటే మంచి డీలక్స్ క్వాలిటీలు అది విత్తనానికైతే పోతుందని, అది కొనుగోలు చేసినారని బ్యాడిగి వ్యాపారస్తులు అయితే తెలపడం జరిగిందనమాట. ఇక మామూలు డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి 28 నుంచి స్టార్టింగ్ 32,000 టాప్గా వెళ్తుందనమాట మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇంకా చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు వచ్చేసి 20 నుంచి 24,000 అయితే వెళ్ళడం జరుగుతుంది మీడియం క్వాలిటీలు. అంటే మన కార్పెంట్ కలర్ కాకుండా ఆరెంజ్ కలర్ ఉంటాయి చూడండి, అవి అనమాట. చాలామంది ఇప్పుడు సిచ్యువేషన్లో అమ్ముకుంటే మనకు విత్తనం ముందర చాలామంది ఇన్నాళ్ళు పెట్టినాము రేట్స్ వస్తుందని చాలామంది అయితే ఆశించినారు. ఇప్పుడు వరకు అయింది ఎక్స్పోర్ట్ అయితే రాలేదు, ఇక రాదనే చెప్తున్నారు చాలామంది. ఎందుకంటే ఈ ఎక్స్పోర్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటే మనకు ఈ వ్యాపారస్తులు ముందుగానే కొనుగోలు చేస్తున్నారు అనమాట. ఇప్పుడు 4-5 రోజులు అవుతుంది, ఇప్పుడు డ్రైగా ఉంది. డ్రైగా ఉన్నప్పుడన్నా కొనాలి, అయినా మార్కెట్కి మొగ్గు చూపడం లేదనమాట. ఏదో కొద్దో గొప్ప ఒక 1000 2000 అయితే జంప్ అయినట్లు అట్లా రాసుకుంటూ వెళ్తున్నారు. మనకు ఎక్స్పోర్ట్ వచ్చిందంటే 8 నుంచి 10,000 వరకు ఎక్స్పెక్ట్ చేయాల్సి ఉంది. అయినా ఇప్పుడు వరకు అయింది డబ్బీ కడ్డీకి కూడా ఎక్స్పోర్ట్ లేదనమాట. ఇక 2043 కూడా కాస్త ఈ కారపొడి మిషన్లకి దాంట్లో కలర్ కలుపుకునేకి దాని మీద మొగ్గు చూపుతున్నారు అనమాట. చాలామంది ఈ 2043 18 నుంచి 19,000 అయితే రేట్స్ అయితే వేస్తున్నారు అనమాట మంచి డీలక్స్ క్వాలిటీలకి. ఇది 2043 ఒకటి డిమాండ్ ఉండేది. ఇక తేజ రకాలు అయితే బాగానే డిమాండ్ ఉన్నాయి. ఇవి 2043 తేజాకైతే మంచి డిమాండ్లు అయితే లభిస్తున్నాయి అనమాట. ఇవి అంటే ఇప్పుడు పోయిన 3 వారాల నుంచి రేట్స్ అయితే డౌన్ ఉండే, ఈ గత వారం బాగానే ఉంది ఈ 2043కి కానీ దీనికి కానీ. చాలామంది మొన్న బ్యాడిగి మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ, నేను ఆ హుబ్లీ ఏసీ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ చాలామంది వ్యాపారస్తులు ఏమంటున్నారంటే ఈ 2043 క్వాలిటీలో అయితే మాకు కావాలా, మేము తీసుకోవాలని అభిప్రాయపడుతున్నారు అనమాట. చాలామంది ఈ మన రైతులు వెళ్తున్నారు కానీ ఈ 18,000 19,000 అడగడం వల్ల చాలామంది రైతులు అయితే ఇవ్వలేకపోతున్నారు. రేట్స్ అయితే డౌన్లోనే నడుస్తున్నాయి, బాగా గమనించండి. ఈ రేట్సే ఉంటాయని చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఎవరిదన్నా సరుకుంటే అమ్ముకునేదే మేలని నా అభిప్రాయము. ఎందుకంటే ఈ డబ్బీ కానీ 30 పైన పోతే 30, 35 లోపల అడుగుతున్నారంటే వదిలేయచ్చని నా అభిప్రాయము చాలామందికి. అలాగే ఇప్పుడు విత్తనం కాయలు ఒక రైతు దగ్గర అయితే ఉన్నాయి. నా నంబర్ అయితే ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, మీరు మాట్లాడుకోండి. అవి వచ్చేసి డబ్బీ విత్తనం కాయలు అయితే ఆయన దగ్గర ఉన్నాయి. అవి వచ్చేసి ఒక 10 బ్యాగులు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఒక 2.5 నుంచి 3 క్వింటాలు అయితే ఉన్నాయి రైతు దగ్గర. ఎవరికైనా డబ్బీ సాగు చేయాలనుకున్న రైతులకు కానీ ఈ విత్తనాలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇవి రేట్ అయితే మెన్షన్ చేయలేకపోతున్నాను. ఆయన చెప్పిన దానికి మీరు ఒక 50 అటు ఇటు మాట్లాడుకోండి. ఖచ్చితంగా వర్షాధార పండిన అయితే ఆయన దగ్గర ఉన్నాయన్నమాట. అలాగే ఈ కడ్డీ చాలామంది అయితే అడుగుతున్నారు రేట్స్ ఏ విధంగా పోతున్నాయని. మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే 24 నుంచి 26,000, 27,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఈ మార్కెట్లో కానీ ఏసీల్లో కానీ ఇదే రేట్స్ అనేవి నడుస్తున్నాయి అన్నమాట. బాగా చూడండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కడ్డీలు కానీ ఎవరిదో 28, 29 ఉంటాయి. ఆ రేట్ చూసుకొని మనము అక్కడికి వెళ్ళినట్లయితే చాలామంది రేట్లు అనేటివి తగ్గింపు వేస్తున్నారన్నమాట. బాగా గమనించండి అదనమాట. ఈ రేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకు సర్పన్ 102 కూడా బాగా చూసుకున్నట్లయితే ఇవి 20,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది, మంచి డీలక్స్ క్వాలిటీలు. ఈ 2043 అయితే చాలామంది అమ్ముకోవాలని చూస్తున్నారు, చాలామంది అమ్ముకొని కూడా వచ్చినారనమాట. ఎందుకంటే దిగుబడి ఎక్కువ వచ్చింది కాబట్టి. ఈ 5531 12, 12,500 అయితే నడుస్తుంది. ఇక 411 చూసుకున్నట్లయితే త్రిమూర్తి 11,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక తేజ రకాలు 14, 14,500 అయితే పోతున్నాయి అనమాట మన ఏరియాలోనే. ఇక్కడ వరంగల్ ఖమ్మం మార్కెట్ అయితే ఇప్పుడు చాలా మటుకు బంద్లోనే ఉంది. ఎందుకంటే చాలామంది అక్కడ ఏసీలు తక్కువగా ఉన్నాయి. అక్కడికి వచ్చిన రైతులు కానీ మనకు అమ్మడానికి సముఖంగా లేరు. ఎందుకంటే 20,000 చిల్లర పోయిండేవి ఈరోజు 14, 15,000కి వచ్చినాయి కాబట్టి తేజ మీద డిమాండ్ ఎక్కువ పెట్టుకున్నారు. చాలామంది అధిక ధరలకు వెచ్చించి తీసుకుంటున్నారు విత్తనాలు కూడా. అంటే ఈ కేజీ వచ్చేసి 80,000 90,000 ఉండేవి. ఈసారి అయితే ధరలు తక్కువైనాయి అనమాట. మిర్చి సాగు చేసే రైతులు కూడా చాలామంది తక్కువైనారు అనమాట. చాలామంది క్రాప్ హాలిడే కూడా పెట్టుకున్నారు. మనం కూడా పెట్టుకోవాల్సి వస్తుంది, బాగా గమనించండి. ఎందుకంటే ఈసారి కూడా రేట్స్ అయితే ఉండకపోవచ్చని చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. అంటే మనకు సాగు తగ్గిస్తే కాస్తో కూస్తో రేట్ అనేది రావచ్చు, కానీ సాగు విస్తీర్ణం ఎక్కువైందంటే రాలేకపోవచ్చని నా అభిప్రాయం. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.